శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2025 జనవరి 20వ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఆర్థిక అంశాలలో అనుకూలత అనేది విపరీతంగా కనిపిస్తోంది. మీకు రేపటి రోజున కీర్తి ప్రతిష్టలు అనేవి బాగా పెరుగుతాయి. ఏదైనా పని మీరు చేద్దాం అని ఆలోచిస్తూ ఉంటే గనుక ఆ పనులు మొదలుపెట్టి పెండింగ్లో ఆపేసి ఉంటే గనుక మీరు ఇప్పుడు మళ్ళీ తిరిగి ప్రారంభించి పూర్తి చేస్తారు. అదేవిధంగా రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు కోర్టు పరమైనటువంటి పనులు ఏమైనా ఉంటే అవి మీకు అనుకూలంగా మారుతాయి. సమస్యల పరమైన విధం నుండి విజయం అనేది మీరు సాధిస్తారు. ఇక సమాజంలో మీకైతే పలుకుబడి రేపటి రోజున బాగా పెరుగుతుంది. అలాగే ఆర్థిక పరిస్థితులు అనేవి మీకు మరింత అభివృద్ధిని ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. ఆర్థికపరమైన విషయ నిమిత్తంగా రుణ బాధలు ఏమైనా ఉంటే అవి ఇప్పుడు తొలగిపోతాయి. రేపటి రోజున బ్యాంకు పరమైనటువంటి పనులు కూడా పూర్తి చేయగలుగుతారు. మీకు ఉండే సమస్యల నుంచి బయటపడతారు. ఇక మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున నూతన వస్తు, వాహన, ఆభరణ సంబంధిత పనులలో మీకు అనుకూలత పెరుగుతుంది. స్త్రీలకు ఇప్పుడు అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీ పేరు మీద భూమి కొనుగోలు చేసే అవకాశం కూడా కనిపిస్తోంది. అదేవిధంగా విలువైన వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ప్రారంభం అనేది అన్ని విధాలుగా కూడా అనుకూలంగా మారుతుంది. ఇక అదేవిధంగా మీకు ఏ పనులు చేయాలి అనుకున్నా కూడా బాగా ఆలోచించిన తర్వాతనే మొదలు పెట్టాలి. వ్యాపారపరమైనటువంటి విషయం నిమిత్తంగా ప్రతి పని కూడా వేగవంతం అయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకు రేపటి రోజున బాధ్యత అనేది బాగా పెరుగుతుంది. మీ పైన కొత్త బాధ్యతలను మీ పై అధికారులు అప్పచెప్పే అవకాశం కనిపిస్తోంది. మీ మీద ఉండే ప్రతి బాధ్యత కూడా నెరవేర్చండి. తద్వారా మీ పై అధికారులు ప్రసన్నమవుతారు. మీకు ఇంక్రిమెంట్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక అలాగే చిన్న తరహా పరిశ్రమ, కుటీర పరిశ్రమ లాంటి వాళ్లకు ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. అనుకూలత అనేది బాగా పెరుగుతుంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య సమస్యలు ఏమీ లేవు, కానీ మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవడం మంచిది కదా. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు అన్ని విధాలుగా కూడా అనుకూలమైన పరిస్థితే ఉండబోతూ ఉంది. ఇక అభివృద్ధి అనేది అధికంగా కనిపిస్తుంది. శుభప్రదమైన కాలం అనేది సాగుతుంది. గౌరవం అనేది పెరుగుతుంది.
సుఖ సంతోషాలు అనేవి మీకు ప్రాప్తిస్తాయి. మీకు రేపటి రోజున బాగా కలిసి వస్తుంది. మంచి విజయాన్ని అందుకుంటారు. అభివృద్ధికి అవసరమైనటువంటి ప్రణాళికలు అనేవి మీరు రేపటి రోజున రచించుకోవాలి. ఆత్మవిశ్వాసంతో మీరు ప్రతి నిర్ణయం తీసుకోవాలి. తద్వారా చక్కటి భవిష్యత్తును పొందుతారు. ఇక మంచి విజయాన్ని అయితే మీరు అందుకుంటారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఎంతటి కార్యాన్ని అయినా కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఆదాయం అనేది సంతృప్తినిస్తుంది. మీకు రావలసినటువంటి డబ్బులు కూడా మీకు అనుకున్న విధంగా వస్తాయి. కాంట్రాక్టర్లు కొత్త పనులను చేపడతారు. ఆస్తి వివాదాలు రేపటి రోజున పరిష్కారం అవుతాయి. ఉద్యోగస్తులకు ఉన్నత హోదాలు దక్కుతాయి. పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటన అనేది పెరుగుతుంది. రేపటి రోజున కళాకారులకు, క్రీడాకారులకు అవార్డులు, రివార్డులు అందుకునే అవకాశం ఉంటుంది. రేపటి రోజున ఆర్థిక మార్గ ప్రయోజనాలు ఉంటాయి. ఆదాయం పెరుగుతుంది. ఖర్చులు తగ్గించుకుంటారు. ఉద్యోగస్తులకు ఆశించిన పదోన్నతులు దక్కుతాయి. రేపటి రోజున ఆస్తి విషయాలలో అగ్రిమెంట్లు చేసుకుంటారు. ఇంటి నిర్మాణ యత్నాలు కూడా సఫలమవుతాయి. వ్యాపారంలో అనుకున్న లాభాలు దక్కుతాయి. ఉద్యోగస్తులకు పనిభారం నుంచి విముక్తి పొందుతారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.